Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య వాళ్ళ నాన్న, ఒరే శౌర్య నేను చెప్పేది వినరా, ఏం చేస్తున్నావురా నువ్వు అని అంటూ ఉంటే శౌర్య స్పృహ కోల్పోయి ఇక ఫోన్ని అక్కడే పడేసి ఇక స్పృహలో లేకుండా శౌర్య నేల మీద పడిపోతాడు. ఇక శౌర్య వాళ్ళ నాన్నేమో ఒరే శౌర్య శౌర్య అని మాట్లాడుతూ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఒక పక్కన ప్రమీల ఏమో, ఏంటండి వాడికి ఫోన్ చేశారా, వస్తున్నాడా అని వెనకాలే ప్రమీల, వాడు వాడు ఏంటండి ఏమైంది వాడికి? ఏమైందంటే వాడు రామలక్ష్మికి అన్యాయం చేస్తున్నాడని తట్టుకోలేక చచ్చిపోతున్నాడంట, మనందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాడంట. వాడు ప్రేమించిన అమ్మాయి వాడికి దూరం అవటం, చిన్నతనంలోనే వాళ్ళ అమ్మని కోల్పోవటం, ఆ తర్వాత నా ప్రేమకి దూరం అవటం, ఇవన్నీ వాడు తట్టుకోలేక దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నానని ఏంటేంటో మాట్లాడుతూ ఫోన్ని కట్ చేసేశాడే. ఏంటండి మీరు అంటుంది? వాడు అలా మాట్లాడా? అవునే, నాకెందుకో భయంగా ఉంది. వాడు రామలక్ష్మికి అన్యాయం చేశానని ఏదో ప్రాణం తీసుకునే పని చేస్తున్నాడేమో అనిపిస్తుంది, నాకు భయంగా ఉంది. ఏంటండి మీరు చిన్నపిల్లల్లా మాట్లాడతారేంటి? ఇంకాసేపట్లో వాడు ప్రశాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టేస్తాడు, దాంతో పెళ్ళైపోతుంది. అయిపోయాక మనం శౌర్య దగ్గరికి వెళ్దాం, వాడికి తర్వాత నచ్చ చెప్పి ఇంటికి తీసుకొద్దాం. ఏం పర్వాలేదులేండి, వాడు అలాంటి పని ఏమీ చెయ్యలేండి. అలా కదే, వాడి మాటలు వింటే నాకెందుకనో అనుమానంగా ఉంది. నేను చెప్తున్నాను కదండి, వాడు అలాంటి పనేమీ చేయడు. అయినా ఇప్పుడు ఆలోచించాల్సింది అన్నయ్యకి ఏం చెప్పాలి, వాడి పెళ్ళి ఎలా జరిపించాలి, దాని గురించి ఆలోచించాలి. పదండి పదండి అని చెప్పేసి ఇక చేయి పట్టుకొని లాక్కొచ్చి వస్తుంది. ఇంతలోకి రఘురాం, ఏంటి వస్తున్నాడా శౌర్య ఇక్కడికి? లేదు అన్నయ్య గారు, శౌర్య ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవట్లేదు, అందుకనే ప్రమీల చెప్తూ ఉంటే రఘురాం, ఏంటమ్మా ఇప్పుడు వాడిక్కడికి రాడని చెప్తున్నారా మీరు? అవునన్నయ్య, అయినా వాడొచ్చినా ఏం ప్రయోజనం చెప్పండి, అందుకనే ఈ పెళ్ళి జరిపించేద్దాం. అలాంటి నీచుడు ఇక్కడికి రావటం కంటే ఇక్కడ మనమందరం వీళ్ళ పెళ్ళి జరిపించడమే మంచిది. అవునన్నయ్య అని అంటూ ఉంటే ఇక రఘురాం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలోకి ప్రశాంత్, మావయ్య గారు నేను చెప్తుంది నిజం, అయినా ఇప్పుడు వాడిక్కడికి వచ్చి ఏం చేయాలి చెప్పండి, అందరికీ మనశ్శాంతి ఉండదు, ఆలోచించండి అని వెనకాలే ఇక శివరాం కూడా, అవునన్నయ్య ఇప్పుడు వాడిక్కడికి వస్తే మా రామలక్ష్మి కూడా వాణ్ణి చూసి ఇంకా బాధపడుతుంది, ఇదంతా అవసరమా అని అంటూ ఉంటే ఇంతలోకి జానకి, ఏంటి శివరాం ఇలా మాట్లాడుతున్నావు నువ్వు అని వెనకాలే ఇక రఘురాం, ఎలా మాట్లాడమంటావు జానకి, రామలక్ష్మి ఇప్పటి వరకు ఏం చేసింది చెప్పు, రామలక్ష్మి చేసిన దానికి శివరాం మాట్లాడేది తక్కువే. సరే మీరు చెప్తున్నారు కాబట్టి ఈ పెళ్ళి జరిగాక వాడికే తెలుస్తుంది కదా వాడేం తప్పు చేశాడా అన్నది.
సరే పెళ్లి జరిపించండి అని రఘురామ్ అంటాడు. ఇక శౌర్య వాళ్ళ నాన్నకైతే శౌర్య మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక ప్రశాంత్ అమ్మయ్యా ఎక్కడ వాడిక్కడికి వస్తాడో, వాడిని చూసి రామలక్ష్మి ఎక్కడ నన్ను కాదంటుందోనని చాలా భయం వేసింది. ప్రశాంతంగా నా పెళ్ళైపోతుంది చాలు, ఇదే నాకు సంతోషం అని చెప్పి ప్రశాంత్ ఇంకా పీటల మీద కూర్చుని ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా పీటల మీద కూర్చుంటుంది. అయ్యా బాబు, ఇక ముహూర్తానికి టైం అవుతుంది, ఈ తాళి తీసుకొని అమ్మాయి మెడలో కట్టండి అని పంతులు అంటాడు. ఇక జానకి ఆద్య ఈ పెళ్లి జరిగితే రామ జీవితం నాశనం అయిపోయినట్టే, ఇక ఎప్పటికీ రామ సంతోషంగా ఉండలేదు. అవును, ఎలా అయినా ఈ పెళ్లి జరగకూడదని ఎన్నో ప్రయత్నాలు చేసింది రామ, కానీ లాస్ట్కి ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. పెద్దమ్మ, ఈ అన్యాయాన్ని చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను. రామ కళ్ళల్లోకి చూస్తుంటే చాలా బాధగా ఉంది అని ఆద్య జానకి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. రామలక్ష్మి కూడా అలాగే ఏడుస్తూ ఉంటే ఇక ప్రశాంత్ ఏమో రామలక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇంతలోకి శౌర్య వాళ్ళ నాన్నకి శౌర్య మాటలే గుర్తుకు వస్తాయి. చిన్నతనంలోనే నా కన్న తల్లి నాకు దూరమైంది. ఆ తర్వాత తండ్రి ప్రేమకి దూరమయ్యాను. రామలక్ష్మి ఆ ప్రేమని నాకు అందించింది. ఎంతో సంతోషపడ్డాను. రామలక్ష్మిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నా వల్ల రామలక్ష్మి బాధపడుతుంది. మీ అందరికీ నేను ఎప్పుడూ కూడా భారంగానే అనిపిస్తున్నాను. అందుకే ఈ ప్రపంచానికి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను నాన్న. నేను దూరంగా వెళ్ళిపోతున్నాను, నేను చనిపోతున్నాను నాన్న అన్న మాటలు గుర్తుకు వచ్చి ఒక్కసారిగా ఈ పెళ్ళి జరగకూడదు అంటూ శౌర్య వాళ్ళ నాన్న గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక ప్రశాంత్ కూడా షాక్ అవుతాడు. ఇంతలోకి ప్రమీల, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? అవును, ఈ పెళ్ళి జరగకూడదు, వీడు ఈ పెళ్ళి చేసుకోకూడదు అవును అని వెనకాలనే ప్రమీల, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? నోరు ముయ్యవే, ఇంకా ఏం మాట్లాడుతున్నానంటావేంటి? నువ్వు నీ కొడుకు చేసిన పనికి ఇప్పుడు నా కొడుకు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. ఇంకా నేను ఇలాగే నోరు మూసుకొని ఉంటే వాడి పుట్టుకకే అర్థం ఉండదు. నేను ఒక కన్న తండ్రిగా జీవితాంతం ఓడిపోయినట్టు తల దించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రఘురామ్ గారు చూడండి, మీరందరూ అనుకున్నట్టు నా పెద్ద కొడుకు శౌర్య ఏ తప్పు చేయలేదు. అవును, అసలు వాళ్ళలాంటి కొడుకు ఈ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు. అంతటి అదృష్టం నాకు దక్కింది. నా పెద్ద కొడుకు ఎంత మంచివాడో మీ అందరికీ ఈరోజు నేను చెప్తాను అని వెనకాలనే జానకి, ఆద్య, రామలక్ష్మి చాలా సంతోషపడతారు. ప్రశాంత్, ప్రమీల టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ప్రమీల అయితే, ఏంటి ఏం అవుతున్నావయ్యా నువ్వు? అయినా ఈ పెళ్ళయ్యాక చూసుకోవచ్చులే, ముందు ప్రశాంత్ని రామలక్ష్మి మెడలో తాళి కట్టనివ్వు అని వెనకాలనే ఒక్కసారిగా ప్రమీల చెంప పగలగొడతాడు. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఒక పక్కన శౌర్య చావు బ్రతుకుల్లో ఉన్నాడు. ఆ విషయం తెలిసి కూడా ఇంకా ఈ పెళ్లి జరగాలి అంటున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా అని వెనకాలనే రఘురాం, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? ఏం మాట్లాడుతున్నారు మీరు?
శౌర్య మంచివాడు కాదని చెప్పింది మీరే. ఇప్పుడేంటి వాడేదో మంచివాడు ఘనకార్యం చేసినట్టు చెప్తున్నారు? అవునండి, మేం చెప్పేది నిజం. నా పెద్ద కొడుకు శౌర్య చాలా మంచివాడు. మా కుటుంబానికి వాడు దూరంగా ఉంది. ఈ అమ్మ వాడమ్మ కాదని కాదు, వాడు నేను వాళ్ళమ్మ చనిపోయాక రెండవ పెళ్లి చేసుకున్నాను. కానీ ప్రమీల వాడికి తల్లి ప్రేమ అందించలేదు. మా మధ్య ఉంటే ఇబ్బందని హాస్టల్లో జాయిన్ చేయించమంది. అప్పటి నుంచి వాడు మాకు దూరంగానే ఉన్నాడు. తన తల్లి కన్న తల్లి కాకపోయినా ప్రమీల మీద వాడు అమ్మ మీద ప్రేమనే చూపించాడు. అమ్మ కోసం నేను దూరంగా వెళ్ళిపోతానని చిన్నతనంలోనే మాకు దూరంగా వెళ్ళి హాస్టల్లో ఉండి చదువుకున్నాడు. అవును అని వెనకాలనే ఒక్కసారిగా ప్రశాంత్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా శౌర్య వాళ్ళ నాన్న, చూడండి రఘురామ్ గారు, ఇప్పుడు వాడు ఇన్ని నిందలు మోస్తూ ప్రాణాపాయ స్థితికి వెళ్ళడానికి కారణం కూడా వీడు, ఇదిగోండి వీడు కొడుకు. అవును, మీరు అనుకున్నట్టు శౌర్య రామలక్ష్మి విషయంలో ఏ తప్పు చేయలేదు, తప్పు చేసింది ప్రశాంత్ అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రఘురామ్, ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రశాంత్ రామలక్ష్మి విషయంలో తప్పు చేశాడా? అవును, రామలక్ష్మి శౌర్య ప్రేమించుకుంటున్నారని తెలిసి ఎక్కడ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారో రామలక్ష్మి తనకి దూరం అవుతుందనన్న భయంతోనే ప్రశాంత్ రామలక్ష్మి తాగే పానకంలో మత్తుమందు కలిపి తన మీద అత్యాచారం చేయబోయాడు. అప్పుడే శౌర్య అది తెలుసుకొని వాణ్ణి కొట్టి అక్కడి నుంచి పంపించేశాడు. కానీ ఆ క్షణంలో రామలక్ష్మి తన విషయంలో శౌర్య తప్పు చేశాడనుకొని తనని కొట్టింది. మీరక్కడికి వచ్చి తప్పంతా వాడే చేశాడని అనడంతో వాళ్ళ కన్న తల్లి వాడి దగ్గర మాట తీసుకుంది, ప్రశాంత్తో రామలక్ష్మి పెళ్లి జరగాలి అని. వాళ్ళ అమ్మ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం, కేవలం ఆ మాట కోసం దాన్ని తన మీద వేసుకున్నాడు. మీ అందరి దృష్టిలో చెడ్డవాడు అయ్యాడు. అలాగే ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టింది ప్రశాంత్తో ఉన్న వాళ్ళ ఫ్రెండ్ ప్రభాసు. కానీ అది కూడా వాడే అని మీ ముందు దోషిగా నిలబడ్డాడు. ఆ తర్వాత ఆ వీడియోని రామలక్ష్మికి ఇస్తానని చెప్పాడు. ఎక్కడ రామలక్ష్మికి ఆ వీడియో ఇస్తే ఈ పెళ్ళి ఆగిపోతుందని ప్రమీల నేను వెళ్ళి వాణ్ణి బ్రతిమలాడే ఆ వీడియోని డిలీట్ చేయించాము. ఇదంతా చేసింది కేవలం నా కొడుకు పెడుతూ ప్రమీల కొడుకు సంతోషంగా ఉండడం కోసం ఎన్ని చేసినా కూడా వాడింకా మాకు కొడుకుగానే మిగిలిపోయాడు. ఇప్పుడు కూడా వాడు మా అందరికీ దూరంగా చచ్చిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. వాడిప్పుడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. ఇంకా నేను నిజం చెప్పకపోతే తండ్రిగా నేను చచ్చిపోయినట్టే. అందుకే రఘురాం గారు నిజం మీ ముందు చెప్పేశాను అని వెనకాలనే రఘురాం చాలా ఆవేశంగా ప్రశాంత్ చొక్కా పట్టుకొని కిందకి లాక్కొస్తాడు. ఇక ప్రశాంత్ని కొట్టబోతూ ఉంటే ప్రమీల, అన్నగారు దయచేసి వాణ్ణేం చేయకండి, నా మొహం చూసి వాణ్ణి వదిలేయండి, తప్పంతా నాదే, నన్ను క్షమించండి అని అనగానే ఇక ఆద్య అలాగే రామలక్ష్మి పరుగు పరుగున కిందికి వస్తారు. మావయ్య గారు ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారు? శౌర్య సార్ ఎక్కడ ఉన్నారు చెప్పండి. తెలీదమ్మా, శౌర్య ఫోన్ మాత్రం ఇంకా లైన్లోనే ఉంది, ఈ వాడెక్కడ ఉన్నాడో తెలీదు అని వెనకాలనే ఆద్య శౌర్య సార్ నెంబర్ని ట్రేస్ చేస్తే లొకేషన్ ఎక్కడ కనిపిస్తుందో చూస్తే మనం శౌర్య సార్ ఎక్కడ ఉన్నారో తెలుసుకోవచ్చు. అవును పెదనాన్న అని వెనకాలనే ఇక రఘురాం, అమ్మ రామలక్ష్మి నీ విషయంలో చాలా తప్పు అపార్థం చేసుకున్నాను, నా పెంపకాన్నే తప్పు పట్టాను, నన్ను క్షమించు తల్లి అని వెనకాలనే రామలక్ష్మి ఏడుస్తూ రఘురాంని హగ్ చేసుకుంటుంది. ఇక రఘురాం ఎట్టి పరిస్థితిలోనూ శౌర్య సార్కి ఏమీ కాకూడదు, అమ్మ ఆద్య త్వరగా లొకేషన్ని చూడమ్మా, మనం వెళ్ళి వెంటనే శౌర్యాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి పద అని చెప్పేసి రఘురాం ఇంకా ప్రశాంత్ని వదిలేసి కోపంగా అక్కడి నుంచి శౌర్య కోసం పరుగులు పెడతాడు. ఇక శివరాం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రశాంత్ ప్రమీల మాత్రం అలాగే అక్కడ ఉండిపోతారు. ఇక ప్రమీల అయితే, ఒరే నిన్ను రఘురాంకి అల్లుని చేద్దామనుకున్నానురా, నాన్నేంటమ్మా లాస్ట్ మినిట్లో ఇలా చేశాడు, అసలు ఆ శౌర్యగాడు చచ్చిపోతున్నట్టు ఎందుకు ఇప్పుడే చెప్పాలి, ఇదంతా వాడి వల్ల వచ్చింది. సరేరా జరిగిందేదో జరిగింది, మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళకపోతే ఆ రఘురాంతో పాటు మీ నాన్న కూడా మనల్ని వదిలిపెట్టడు, పదరా పద అని చెప్పి వాళ్ళిద్దరు కూడా వాళ్ళ వెనకాలే బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన శౌర్య కండిషన్ చూసి అక్కడ ఉన్న పొలంలోని కార్మికులు కొంతమంది శౌర్యని హాస్పిటల్లో జాయిన్ చేపిస్తారు. ఇక శౌర్య ఫోన్ను కూడా లిఫ్ట్ చేసి శౌర్య ఎక్కడ ఉన్నాడో ఏ హాస్పిటల్లో ఉన్నాడో చెప్తారు. ఇక వెంటనే అందరూ కూడా అక్కడికి వెళ్తారు. శౌర్య కండిషన్ చాలా సీరియస్గా ఉందని అక్కడ ఉన్న డాక్టర్స్ చెక్ చేసి చెప్తూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక రఘురాం వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. చూడండి డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఆ అబ్బాయికి ఏం కాకూడదు చూడండి అని రఘురాం చెప్తాడు. మేము ఆల్రెడీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశామండి, ట్రీట్మెంట్కి అతను బాడీ సహకరిస్తే అతను బ్రతికే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన చాలా స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకోవటం వల్ల ఆ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది అని చెప్పేసి అంటారు. ఇక రామలక్ష్మి ఏడుస్తూ జానకిని హగ్ చేసుకుంటుంది. జానకి ఆద్య రామలక్ష్మికి ఏం కాదని ఓదారుస్తూ ఉంటారు. ఇక పద్మ అలాగే శివరాం అందరూ కూడా బాధపడుతూ ఇక రఘురాం దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఇదంతా నా వల్ల జరిగింది, రామలక్ష్మి తప్పు చేస్తుందేమో అనుకున్నాను, అబద్ధం చెప్తుందేమో అనుకున్నాను, అనవసరంగా ఆ ప్రశాంత్ని నమ్మాను, నన్ను క్షమించన్నయ్యా. శివరాం నువ్వైనా ఏం చేస్తావు, వాళ్ళన్నీ నాటకాలాడి అన్ని అబద్ధాలు చెప్తే నువ్వు మాత్రం ఏం చేయగలవు?
చూడమ్మ రామలక్ష్మి, శౌర్యకి ఏమీ కాదు. అవును, నీ ప్రేమ ఖచ్చితంగా గెలుస్తుంది. నీ ప్రేమ నిజాయితీది కాబట్టే కదా ఇప్పటికైనా నిజం తెలిసింది. కాబట్టి ఈ పెళ్ళి జరగలేదు. అందుకే ఖచ్చితంగా నీ ప్రేమ కోసమైనా శౌర్య బ్రతుకుతాడు. మీ ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత నాది తల్లి అంటూ రఘురాం ఇక రామలక్ష్మికి ధైర్యం చెప్తాడు. ఇంతలోకి డాక్టర్ బయటకి వచ్చి పేషెంట్ కండిషన్ ఇప్పుడు నార్మల్గా ఉంది, అలాగే అతను స్పృహలోకి వచ్చారు, మీరు వెళ్ళి మాట్లాడొచ్చు అని వెనకాలనే రామలక్ష్మి గబగబా లోపలికి వెళ్తుంది. ఇక అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి, సార్ సార్ మీకేం కాలేదు కదా, ఎందుకు సార్ ఇలా చేశారు? గుండెల్లో నా మీద ఇంత ప్రేమ ఉంచుకొని ఎందుకు సార్ నా కోసం చనిపోవాలనుకున్నారు? ఎందుకు సార్ ఇలాంటి పని చేశారు అని వెనకాలనే రామలక్ష్మి, నువ్వేంటిక్కడ? నీకు ప్రశాంత్కి ఇంకా పెళ్లి జరగలేదా? నువ్వేంటి రామలక్ష్మి ఇక్కడికి వచ్చావు? అసలు నేను ఎలా బ్రతికాను? నేను మోసగాణ్ణి, నా మొహం నీకు చూపించలేను, నేను నువ్వు అడిగిన సహాయాన్ని చేయలేకపోయాను, నన్ను క్షమించు రామలక్ష్మి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో రామలక్ష్మి. సార్ ఇంకా ఎందుకు సార్, ఇంకా మీరు నిందలు మీ మీద వేసుకొని ఇంకా నాకు ప్రశాంత్కి పెళ్లి జరగాలనుకుంటున్నారు? మా పెళ్ళి జరగలేదు సార్ అని వెనకాలనే అప్పుడే రఘురాం వాళ్ళు అక్కడికి వస్తారు. జరగలేదు బాబు, నీ మంచితనం నీ గొప్పతనం ఏంటో తెలిసింది, అందుకే ఈ పెళ్ళి జరగలేదు అని వెనకాలనే ఒక్కసారిగా శౌర్య షాక్ అవుతాడు. ఇక శౌర్య వాళ్ళ నాన్న, ఒరేయ్ నేనే చెప్పానురా శౌర్య, నువ్వు చేసిన త్యాగం ఈ ఇంట్లో అందరికీ అర్థమయ్యేలా చెప్పాను, నిజాన్ని అందరి ముందు చెప్పేశానురా. ఒక తండ్రిగా ఎప్పుడూ నీ విషయంలో నేను తప్పులే చేశాను, అందుకే తండ్రిగా నా బాధ్యతని తీసుకొని నీ నిజాయితీని వాళ్ళకి తెలిసేలా చేశానురా, చెప్పేశానురా అని వెనకాలనే శౌర్య ఒక్కసారిగా నాన్న అంటూ హగ్ చేసుకుంటాడు. ఇక రఘురాం, చూడు బాబు, నీ పెళ్ళి రామలక్ష్మితో జరిపించే బాధ్యత నాది, అంగరంగ వైభవంగా ఊర్లో అందరి ముందు మీ పెళ్ళి నేను జరిపిస్తాను అని వెనకాలనే ఒక్కసారిగా శౌర్య, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు రఘురాం గారు అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు, శౌర్య ఎందుకు అలా అన్నాడా అని. సో శౌర్య ఎందుకు అలా అన్నాడో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.